అమరవీరుల కుటుంబాలకు అండగా నిలుస్తాం ఎస్పీ మహేశ్వర్ రెడ్డి అన్నారు. పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా జిల్లా కేంద్రంలో సోమవారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీని ఘనంగా నిర్వహించారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ జిల్లా ఎస్పీ మాట్లాడుతూ, అమరవీరుల కుటుంబాలకు ఎల్లప్పుడూ అండగా నిలుస్తాం. వారి త్యాగం సమాజానికి స్ఫూర్తిదాయకం. పోలీస్ ప్రజల మధ్య అనుబంధాన్ని మరింత బలోపేతం చేయడం మా లక్ష్యం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు, విద్యార్థులు, పోలీసు సిబ్బంది, ప్రజలు భారీ ఎత్తున పాల్గొన్నారు. ర్యాలీ ముగింపు సందర్భంగా అమరవీరుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలీస్ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకందరికీ మనం అందరం సపోర్ట్గా నిలబడతాం. ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోయారో వాళ్ళకందరికీ మనము అండగా నిలబడతామని తెలియచేయడం దీని ముఖ్య ఉద్దేశం. దీంతో పాటుగా పబ్లిక్ తోటి మనకు ఆ పోలీస్ రిలేషన్షిప్, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయడం కోసం అని చెప్పి ఈ 10 రోజుల పాటు డిఫరెంట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. దానికి ఈరోజు ఇక్కడ ముగింపు కార్యక్రమం పెట్టి దానికి మనం ఒక కొవ్వొత్తుల ర్యాలీ కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, డిస్ట్రిక్ట్ జాయింట్ కలెక్టర్ అండ్ మన ట్రైనీ ఏసీయూటీ కూడా ఇక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుంది, along with family members and students తోటి కూడా. సో ఈ సందర్భంగా వచ్చిన అందరికీ thank you చెప్తూ మరొకసారి ఈ పోలీస్ కుటుంబాలు ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోయారో వాళ్ళకందరికీ srikakulam జిల్లా పోలీస్ తరఫున మా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. Thank you.